Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari.
CM Ramesh అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అంటూ రక్షణ మంత్రి రాజ్నాథ్ ఆకాశానికి ఎత్తేశారు. సీఎం రమేష్ పనితీరును తాను రాజ్యసభలో చూస్తున్నానని, ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని అనకాపల్లి ప్రజలను కోరారు రాజ్నాథ్. ఇక చిరంజీవి స్టేట్ మీద కామెంట్స్ చేయటం సరికాదు అన్నారు సీఎం రమేష్.
ఏపీలో సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల గడువు నేటితో ముగియనుంది. దాంతో కీలక నేతలంతా ఇప్పటికే నామినేషన్లు వేశారు. తాజాగా అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా అనకాపల్లిలో మూడు పార్టీల నేతృత్వంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కార్యకర్తలు భారీగా తరలి రావడంతో అనకాపల్లి కూటమిమయంగా మారింది. మూడు పార్టీల జెండాలతో అనకాపల్లి పట్టణమంతా కళకళ్లాడింది. ఇక సీఎం రమేష్ నామినేషన్ కార్యక్రమానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజ్యసభలో సీఎం రమేష్ పనితీరును 12 ఏళ్లుగా చూస్తున్నానన్నారు రాజ్నాథ్ సింగ్. సీఎం రమేష్ అంటే ఫ్లవర్ కాదు, ఫైర్ అంటూ పుష్ప డైలాగ్తో ప్రశంసల్లో ముంచెత్తారు.
और मैं कह सकता हूं कि सीएम रमेश को पार्लियामेंट में बोलते हुए, क्योंकि 12 ईयर तक member of parliament in Rajya Sabha रहे हैं, उस रूप में भी काम करते हुए मैंने सीएम रमेश को देखा है। मैं इस कंक्लूजन पर पहुंचा हूं कि आपका एमपी कैंडिडेट केवल फ्लावर नहीं है बल्कि यह फायर है, क्योंकि आपने पुष्पा फिल्म भी देखी हो।
ఇక 2013-14 నాటికి ఎకానమీలో భారత్ రెండవ స్థానంలో ఉంటే మోదీ హయాంలో 8 ఏళ్లకే ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగిందని చెప్పారు రాజ్నాథ్ సింగ్. ఇక చిరంజీవి విషయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు సీఎం రమేష్. తన మీద అభిమానంతో చిరంజీవి ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆయన మాటలను వక్రీకరించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కూటమిని అభినందిస్తే రెచ్చిపోయి కామెంట్స్ చేయడం సరికాదన్నారు సీఎం రమేష్.
ఆయన ఎవరి జోలికి పోయేవాడు కాదు, ఎవరిని ఒక మాట మాట్లాడేవాడు కాదు. నాకు ఉండే సాన్నిహిత్యంతో నేను ఆయన దగ్గరికి వెళ్ళి మీ బ్లెస్సింగ్స్ కావాలంటే అలా కాదు కూర్చో అని చెప్పేసి ఆయన రికార్డ్ చేసి, రమేష్ నాకు చాలా కాలం నుంచి తెలుసు, చిరకాల మిత్రుడు, ఆయనకు ఢిల్లీలో ఉండే సంబంధాలు తెలుసు, అనకాపల్లి అభివృద్ధి చెందాలంటే రమేష్ లాంటి వాడికి కావాలి, ఆయన్ని గెలిపించండి, అనకాపల్లి అభివృద్ధి చెందుతుంది. అలాగే నా తమ్ముడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమిని చేసింది సంతోషం, వారికి నా మద్దతు ఉంటుంది అని చెబితే ఏం మాట్లాడతారు మీరు? గుంట నక్కలు, ముళ్ళ పందిలు రకరకాలుగా మాడతారా?
మొత్తంగా అనకాపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయగా టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు భారీగా తరలిరావడంతో సీఎం రమేష్ ఉప్పొంగిపోయారు. నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నేతలు, కార్యకర్తలకు ధన్యవాదాలు చెప్పారు. అనకాపల్లి నుంచి ఎంపీగా రికార్డు మెజార్టీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు CM Ramesh.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari.